హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఫ్యామిలీ అండ్ అక్క వాళ్ళ ఫ్యామిలీ ఈవినింగ్ టైంలో సరదాగా ఎగ్జిబిషన్కి వచ్చాం. ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం. ఎగ్జిబిషన్ అనగానే పిల్లలు మాత్రం ఫుల్ ఆఫ్ ఎనర్జీతో వస్తారు. మా అమ్మగారికి బయటికి వెళ్ళడం అంటేనే ఫుల్ ఎంజాయ్. అందులో ఇలాంటి ఫుల్ ఆఫ్ గేమ్స్ ఉన్న ప్లేస్కి రావడం ఇంకా ఇష్టం. ఇక మా బుడ్డిదాన్ని ఆపలేం. ఇటు చూడండి, మా కన్నయ్య మంచి నిద్రలోకి జారుకున్నాడు. ఇంటి దగ్గర ఎంత పడుకోబెట్టినా పడుకోలేదు, బట్ ఇక్కడికి వచ్చాక మంచిగా నిద్రపోతున్నాడు. మా అమ్మగారు ఎప్పుడెప్పుడు ఎక్కి జంప్ చేయాలా అని ఎగ్జైటింగ్గా ఉంది. చూడండి ఎలా ఎగురుతుందో. మా అమ్మగారితో పాటు మా అక్క వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారండి. ఈ ముగ్గురు కోతులు కలిస్తే రచ్చ రచ్చ చేస్తారు. చూడండి ఎలా జంప్ చేస్తున్నారు. ఎంత దెబ్బ తాకినా కూడా ఆగరు. జంపింగ్ అయిపోయింది. నెక్స్ట్ స్లైడర్ గేమ్ కనబడింది. ఇక అస్సలే ఆగదు. మీకు విషయం చెప్పాలి అమ్మగాడి గురించి. అమ్మగారిని ఫస్ట్ ప్లే స్కూల్లో వేశాం. స్కూల్కి వెళ్ళను అనేది కాదు, బట్ ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళను అంటే స్లైడర్ గేమ్ ఆడుకోవా, మీ ఫ్రెండ్స్ అందరూ ఫుల్గా ఆడుతున్నారంటే చాలు, అంతే, వెమ్మటే రెడీ అయ్యేది. స్లైడర్ గేమ్ అంటే అంత పిచ్చి.
వాళ్ళు అటు పోదాలి, వాళ్ళు ఇటు వస్తున్నారు.
స్లైడర్ గేమ్ కూడా అయిపోయింది. చూడండి వాళ్ళ డాడీ ప్రతి గేమ్కి షూస్ విప్పడం, షూస్ వేయడం ఇదే పని పాపం. నెక్స్ట్ బైక్ డ్రైవింగ్ గేమ్ కనబడింది. బట్ వాళ్ళ డాడీ ఎక్కనిస్తాడా? అస్సలే కోతి, ఎక్కడ పడిపోతుందో అని ఎక్కనివ్వలేదు. వాటర్ బోటింగ్ ఆడదు రమ్మని తీసుకెళ్లాడు. బట్ అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక పాప బోట్ దిగబోయి బ్యాలెన్స్ తప్పి వాటర్లో పడిపోయింది. ఇక వాళ్ళ డాడీకి భయం పట్టుకుంది. బట్ అమ్ముగాడి ఇష్టాన్ని కాదనలేక ఆ బోట్ అయితే ఎక్కించాడు. బట్ చూడండి, ఆ బోట్ని పట్టుకొని ఆయన కూడా తిరుగుతుండు. ఆ తర్వాత అక్క వాళ్ళ పిల్లలు కూడా బోటింగ్ చేస్తామని ఎక్కారు. ఎలాగో అలాగా కొంచెం ధైర్యం చేసి వదిలేశాడు. ఇక ముగ్గురు పిల్లలు బోటింగ్ని ఎంజాయ్ చేశారు.
నెక్స్ట్ అందరం కలిసి ఈ షిప్ ఎక్కాలి అని అనుకున్నాం. బట్ నేను, మా మామయ్య, మా తమ్ముడు రామని గోల చేశాం. బట్ మమ్మల్ని వదిలిపెడతారా? మా అక్క చూడండి మామయ్యని ఎలా లాగుతుందో. ఫైనల్గా నేనైతే ఓకే అన్నాను. బట్ మా మామయ్య, తమ్ముడు మాత్రం రాలేదు. మా బుడ్డోన్ని కూడా తీసుకెళ్ళలే. వాడు మంచి నిద్రలో ఉన్నాడుగా, ఎందుకులే అని తీసుకెళ్ళలే. ఎవరు ఎక్కడైనా వెళ్ళని, మా అమ్మగాడు మాత్రం డాడీ పదా వెళ్దాం ఎక్కుదాం అని గోల. మేమందరం అయితే వెళ్ళాం, ఎక్కి కూర్చున్నా. కానీ స్టార్ట్ అవుతుంటే మాత్రం చాలా భయం వేసింది. ఆ భయం పోగొట్టుకోవడానికి ఫుల్గా అరిచాం. అండ్ అమ్మగారు కూడా ఫుల్గా ఎంజాయ్ చేసింది. గేమ్ అయితే అయిపోయింది. అందరం కిందికి దిగేసాం. కానీ కిందికి దిగాక అనిపించింది నేను ఎక్కకపోతే చాలా ఎంజాయ్మెంట్ మిస్ అయ్యేదాన్ని అని. అది అయిపోగానే మా అమ్మగారికి bike and jeep driving game కనబడింది. అది ఎక్కేదాకా గోల గోల చేసింది.
హలో, ఏం ఎక్కుతున్నావు?
ఫైనల్గా ఎక్కింది.
ఏం కాదు, ఏం కాదు. ఆ, స్లోగానే తిరుగుతుంది. ముందు చూడు.
బైక్ తిరగడం స్టార్ట్ అయిందా చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో. ఆ గేమ్ కూడా అయిపోయింది. ఇంతలో బావ బామ్మర్దులు అండ్ మా మామయ్య చూడండి ఇది ఎక్కేశారు. దాన్ని చూస్తుంటేనే నాకు కళ్ళు తిరుగుతున్నాయి. వాళ్ళు ఎలా ఎక్కారో వామ్మో అనిపించింది. అది దిగాక చూడండి వాళ్ళ ఫేస్లు ఎలా ఉన్నాయో.
ఇంత గోలలో కూడా మా కన్నయ్య నిద్రలో నుండి లేవట్లే. ఎంత లేపినా నిద్రపోతూనే ఉన్నాడు. మా అమ్మకి గేమ్స్ ఆడడం అయిపోయింది. ఇక దానికన్ను ఐస్ క్రీమ్ మీద పడింది. వాళ్ళ డాడీని అండ్ మామయ్యని ఐస్ క్రీమ్ కావాలని కాకపట్టింది.
ఏం కావాలి? No ice cream.
ఫైనల్గా ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చుకుంది. చూడండి ఎంత ఇష్టంగా తింటుందో. స్వీట్స్, ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం. అమ్ము ఐస్ క్రీమ్ తినేలోపు మా కన్నయ్య లేచాడు. చూడండి ఎంత మంచి నిద్ర మబ్బులో ఉన్నాడో. ఆ తర్వాత అందరం కలిసి రింగులు వేసే గేమ్ ఆడాలనుకున్నాం. అందరూ ఆడాం, బట్ ఒక్క రింగు కూడా ఒక్కరికి కూడా పడలేదు.
Just miss. Good catch, good catch.
ఆ తర్వాత అక్క వాళ్ళ పిల్లలు అమ్ముగాడు ఈ బాల్ గేమ్ ఆడతా అన్నారు. సో ఆడిపించాం. ఈ బాల్ గేమ్లో అమ్ముగాడు టూ టైమ్స్ ఆడి రెండు గిఫ్ట్లు గెలుచుకుంది. ఏంటంటే ప్లాస్టిక్ బాక్స్లు. అక్క వాళ్ళ పిల్లలు వచ్చేసి బ్రష్ల స్టాండ్, చాటా గెలుచుకున్నారు. సో ఫైనల్గా పిల్లలందరూ గిఫ్ట్లు గెలుచుకొని ఎగ్జిబిషన్ పూర్తి చేశారు. మా ఎగ్జిబిషన్ కంప్లీట్ అయ్యేసరికి మా వాళ్ళందరి ఫేస్లు చూడండి, వికెట్లన్నీ అవుట్ అయిపోయాయి. సో ఇలాగ మా ఎగ్జిబిషన్ కంప్లీట్ అయిపోయింది.
వికెట్లు అవుట్ అయినాయి అందరి.
మా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.